నిరంతరం దాడి జరుగుతూ ఉంటే అప్పుడు మనం తెలియకుండానే మౌనం వహిస్తాం, అంటే డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. అవును కదా? అంటే ఇక్కడ భావోద్వేగాలకి నిరంతరంగా ఎక్కడి నుంచి మనకి దాడి జరుగుతుంది అంటే ఇతరుల వల్ల, ఇతరుల పైన ప్రేమ పెంచుకోవడం వల్ల, ఇతరుల నుంచి మనం ఏదైనా యాక్సెప్ట్ చేసిన వల్ల, లేదా మనం ఏదో చెప్తాం ఒక స్నేహితులకు కానీ, లేదా ఎవరో మన తోడున్న వారికి కానీ, లేదా ఒకరు ప్రేమ పెంచుకున్న వాళ్ళపైన, లేదా మన పిల్లల పైన, లేదా భర్తకు కానీ, లేదా భార్యకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, ఇది కరెక్ట్ కాదు, ఇది నీ జీవితం, నువ్వు ఇలా బతకాలి, ఇలా ఉండాలి అని మనం సారి సారి తెలియచేసినా మనకు తెలియకుండా దొంగచాటున వాళ్ళు ఏం చేసినా అది మనకి ఏదో విధానంగా తెలుస్తూనే ఉంటుంది. వాళ్ళు అనుకుంటారు వీళ్ళకి ఏం తెలీదు, మనం ఏం చేసినా, ఎక్కడ ఉన్నా, ఎవరితో తిరిగినా, ఏం చెప్పినా వాళ్ళు అన్ని నిజాలే అనుకుంటారు, లేదో అబద్ధాలు అనుకుంటున్నారు, లేదో వాళ్ళకి ద్రోహం చేయడానికి అబద్ధాలు చెప్తూ నటిస్తూ ఉంటారు. అయితే ఇటువంటి విషయాలని ఏదో విధానంగా మనం గ్రహించినప్పుడంతా కూడా ఆ భావోద్వేగాలపై దాడి చేసినట్టు. అవును కదా? ఇలా ఎన్ని కుటుంబాల్లో జరుగుతలేదు, ఎన్ని సంబంధాల్లో జరుగుతలేదు. అప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? ఎంత చెప్పినా వీళ్ళు ఇంతే, ఇక వీళ్ళ నుంచి మనం దూరం ఉండడమే మంచిది, వీళ్ళ గురించి ఆలోచించడమే మంచిది అని మనం మౌనం అయిపోతాం. అవును కదా? దీన్నే భావోద్వేగాలు నిరంతరం దాడి చేసినప్పుడు మన ప్రసంగం మౌనం అవుతుంది అనే దానికి అంతరార్థం. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. ఈరోజు మంచి మాటకి సంబంధించి చిన్న